టిడిపి, బిజెపి, జనసేన కూటమి ప్రభుత్వ పాలన వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలు ప్రశాంత జీవనం గడుపుతున్నారని 47వ డివిజన్ బిజెపి నాయకురాలు ఆకారపు విజయకుమారి స్పష్టం చేశారు. రాష్ట్రంలో కూటమి సుపరిపాలన అందిస్తున్న నేపథ్యంలో మదర్ తెరీసా 115వ జయంతిని పురస్కరించుకొని చిట్టినగర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రధాని మోడీ చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమం నిర్వహించారు. సోమవారం దళిత బిజెపి నాయకురాలు ఆకారపు విజయలక్ష్మి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో అంబేద్కర్ విగ్రహానికి, ప్రధాని మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ దేశంలో, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాలు పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తున్నారని తెలిపారు. తాను బిజెపి పార్టీలో దళిత నాయకురాలుగా ఉన్నందునే తనను గుర్తించి All India BC SC ST minority welfare society సంస్థ తనకు ఎస్సీ ప్రధాన కార్యదర్శి బాధ్యతలను అప్పగించిందని వివరించారు. గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో దళితులను కేసులు పెట్టి హింసించారని, దళిత హత్యలు కూడా జరిగాయని ఆమె గుర్తు చేశారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదంతో దేశంలో మోడీ పరిపాలన జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన 49వ డివిజన్ అధ్యక్షుడు చిన్నబాబు, దళిత మహిళలు కె సౌజన్య, లక్ష్మి, వెంకమ్మ, శిరీష, ప్రీతి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నా పేరు ఆకారపు విజయ్ కుమారి, 47వ డివిజన్ అది. నేను ఒక దళిత మహిళ కుటుంబానికి చెందిన దాన్ని. ఈరోజు ఈ నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి దళిత మహిళగా నా యొక్క ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. వీళ్ళు ముగ్గురు కూటమి కలిసినాక ప్రభుత్వం ఈరోజు చాలా ఊపిరి తీర్చుకుంటుంది. కనుక నేను ఈరోజు మదర్ తెరీసా సందర్భంగా, మరి కృష్ణాష్టమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ నా నుంచి ఒకటే విన్నపం చెప్పుకోవాలని ఈరోజు నేను ఈ కార్యక్రమం పెట్టుకున్నాను. మరి నరేంద్ర మోడీ గారు, మరి చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి సందర్భంగా మేము చాలా, మా దళిత కుటుంబాలు చాలా సంతోషపడుతున్నాము, చాలా ఆనందంగా కూడా ఉన్నాము. గత 5 సంవత్సరాలు జగన్ ప్రభుత్వంలో చాలా బాధలు పడి ఉంది నా కుటుంబం. కేసులు పెట్టించుకొని లేనిపోని మా మీద నిందలు వేశారు. నేను జనసేన సెక్రటరీగా 5 సంవత్సరాలు పదవి నాకు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. మరి నేను ఇచ్చిన పదవికి తగ్గట్టు యాక్టివ్గా పనిచేసుకున్నాను. అలాగే ఇవాళ నరేంద్ర మోడీ గారి పార్టీ నాకు ఇష్టం అయ్యి బీజేపీలో జాయినింగ్ అయ్యానండి నేను. మరి ఈ రోజు నేను ఈ సందర్భంగా చెప్పుకునేది ఏంటంటే, వీళ్ళు ముగ్గురు ఒకటయ్యి దేశాన్ని, రాష్ట్రాన్ని చాలా అభివృద్ధి చేస్తారని మాలాంటి ఎస్సీ కుటుంబాలకు చెందిన దళిత కుటుంబాలు చాలా సంతోషపడుతున్నారు. అలాగే మరి మమ్మల్ని జనసేన పార్టీ మమ్మల్ని గుర్తించి మాకు ఒక మంచి పదవులు ఇచ్చారు. మరి అలాగే ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు, ఈ కూటమి వాళ్ళు మాలాంటి దళితులు పని చేయించుకున్నాక మమ్మల్ని పక్కన పెట్టుకోకుండా మీకు మేము ఉన్నామని మా బిజెపి పార్టీ కూడా మాకు ఎన్ని అంటే నాకు ఒక బాధ్యతలు అప్పచెప్పినాయి. వీటి వల్ల, ఈ ఉమ్మడి రాజకీయం వల్ల, ఈ పార్టీల వల్ల వీళ్ళకి మరి శిరసా వంచి ధన్యవాదాలు చేసుకుంటున్నా నేను. నాకు ఎస్సీల తరపున అది ఇటువంటి కాగితం.
చూపించారు. ఆల్ ఇండియా
ఆల్ ఇండియా అసోసియేషన్ వాళ్ళు నా పనితనాన్ని నచ్చి, నన్ను మెచ్చి పిలిచి నాకు ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎస్ఎస్ఎల్ తరపున నాకు పోస్ట్ ఇవ్వటం జరిగింది. అందుకే ఈ ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రెస్ మీటింగ్ పెట్టుకున్నా నేను. మరి ప్రతి ఒక్కరు నాలాగే ముందుకొచ్చి మీరు ఎస్సీని గుర్తించినందుకు, ఎక్కడో కొండ ప్రాంతంలో ఉంటా నేను. నేను ఒక మహిళని, నేను ఒక మహిళని కాదు, ఈ రోజు మీ అంతా నా వెనకున్నారని నేను సంతోషపడుతున్నాను. మరి ఇప్పుడు కూడా గత 5 సంవత్సరాల్లో నేను ఎంత యాక్టివ్గా కష్టపడ్డానో అంత యాక్టివ్గా ఈ మన ఈ బిజెపి పార్టీకి కూడా యాక్టివ్గా కష్టపడి దళితులు మేము ఉన్నాము, మాకు ఈ పార్టీ మా ఎన్నంటూ ఉండి మమ్మల్ని నడిపిస్తుందని చెప్పుకునేలాగా నేను నడుచుకుంటానని విన్నపించుకుంటున్నాను. Thank you. నమస్తే. బిజెపి జై టిడిపి.
Like, subscribe and press the bell icon for new updates.